ఖమ్మం నుంచి అశోక్ సార్ నామినేషన్ వేసేందుకు బయలుదేరుతుంది బస్సు. ఇప్పటికే 2 బస్సులు బయలుదేరినాయి, ఇది మూడో బస్సు. ఈ విధంగా చెలో నల్గొండ పేరుతోటి అశోక్ సారు నామినేషన్ వేస్తారు. కొద్ది గంటల్లోనే, అంటే కొద్ది నిమిషాల్లోనే నల్గొండకు చేరుకుంటారు. నల్గొండలో నామినేషన్ వేస్తారు. ఇప్పుడు ఈ బస్సు కూడా బయలుదేరుతందుకు సిద్ధంగా ఉంది. ఒకసారి చూద్దాం, లోపల కూడా బయలుదేరుతున్నారు. అశోక్ సార్ కోసం చాలామంది నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, కొన్నేళ్ళ నుంచి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నట్టుగా విద్యార్థులు కూడా ఉన్నారు, నిరుద్యోగులు. ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
నల్గొండ వెళ్తున్నాను.
నల్గొండకి దేంటికి?
అశోక్ సార్కి సపోర్ట్ చేయడానికి వెళ్తున్నాను. నామినేషన్.
ఆగు అయ్యా.
అశోక్ సార్ నామినేషన్ సపోర్ట్ చేయడానికి వెళ్తున్నాను ఖమ్మం లైబ్రరీ నుంచి.
ఓకే, చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు?
నల్గొండ వెళ్తున్నాం అశోక్ సార్కి మద్దతుగా. మా ఖమ్మం నుండి దాదాపు ఒక 200 మంది నల్గొండ అశోక్ సార్ మద్దతుగా వెళ్తున్నాం. నామినేషన్.
చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు?
అశోక్ సార్ నామినేషన్ కార్యక్రమం వెళ్తున్నాం. ఇక్కడ ఖమ్మం నుంచి దగ్గర దగ్గర ఒక 600 నుంచి 1000 మంది బయలుదేరుతున్నాము. ప్రజెంట్ అందరిని ఇంకా సమీక్షించే కార్యక్రమంలో ఉన్నాం. అశోక్ సార్ నామినేషన్ పెద్ద తరలి వెళ్తాం.
ఓకే, వారు వన్ సైడేనా?
వన్ సైడ్ అండి.
ఎట్లా అనిపిస్తుంది ఇంతమంది పెద్ద ఎత్తున బయలుదేరుతున్నారు కదా?
మాకు చాలా ఆనందంగా ఉంది.
అశోక్ సార్ గెలుపు పక్కా అంటారు?
పక్కా, ఖచ్చితంగా భారీ మెజార్టీ వస్తుంది.
అశోక్ సార్ కోసమే వెళ్తున్నాం.
నామినేషన్ వేస్తుంది వెళ్తున్నారు. చెప్పండి మేడం, ఎక్కడికి వెళ్తున్నారు?
అశోక్ సార్ కోసం వెళ్తున్నాం సార్. నల్గొండ. నల్గొండ.
నల్గొండకి వెళ్తారా? ఓకే, నామినేషన్ ఇస్తేందుకు వెళ్తున్నారు. చెప్పండి ఎట్లా?
సపోర్ట్ చేయడానికి వెళ్తున్నాం సార్ అశోక్ సార్ని.
చెప్పండి.
నల్గొండ పోతున్నాం సార్. అశోక్ సార్ మా కోసం చాలా చేశారు. ఆయన సపోర్ట్ చేయడం మా బాధ్యత కాబట్టి నల్గొండ పోతున్నాం. తప్పకుండా సపోర్ట్ చేస్తాం సార్.
చూడొచ్చు, ఈ విధంగా వందల మంది విద్యార్థులు ఖమ్మం నుంచి బయలుదేరి నల్గొండకి వెళ్తున్నారు. చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు?
అశోక్ సార్కి మద్దతుగా నల్గొండ వెళ్తున్నాం.
నామినేషన్ వేయడానికి.
సార్.
ఓకే, ఎంతకాలం నుంచి ఫైట్ చేస్తున్నారు మీకోసం?
చాలా ఇయర్స్ అవుతుంది అశోక్.
ఓకే, చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నారు?
అశోక్ సార్ నామినేషన్కి వెళ్తున్నాం నల్గొండ.
ఓకే, రైట్. ఎక్కడికి వెళ్తారు సార్?
అశోక్ సార్ నామినేషన్స్ ఉన్నాయి కదా, అశోక్ సార్ సమర్థించుదామని ఉద్దేశంతో వెళ్తున్నాం.
అశోక్ ఎక్కడికి వెళ్తారు సార్?
అశోక్ సార్ నామినేషన్ వేయడానికి గెలిపిస్తున్నాం. అశోక్ సార్ గెలిపించడం కోసం వెళ్తున్నాం.
ఓకే, ఇది ఆగాగు. ఖమ్మం గుమ్మం నుంచి బయలుదేరారు వందల మంది విద్యార్థులు ఆ నల్గొండకు బయలుదేరుతున్నారు. ఆగాగు బ్రదర్, ఒక నిమిషం. ఈ విధంగా ఇప్పటికే బస్సులు బయలుదేరినాయి, స్పీడ్ ఆగుతలేదు. విద్యార్థులు మాత్రం చాలా స్పీడ్ పెంచారు. ఎక్కడికి వెళ్తున్నారు?
గెలుపు సార్దే పక్కా.
పక్కా షూర్ మంచి మెజార్టీ.
పక్కా, షూర్
చెప్పండి.
నల్గొండ వెళ్తున్నామండి. నిస్వార్థంగా మా కోసం పోరాడినటువంటి అశోక్ సార్ కోసం మేము సపోర్టెడ్గా వెళ్తున్నామండి నామినేషన్ వేయడానికి సార్తో పాటు.
మీరు చెప్పండి సార్, ఎక్కడికి వెళ్తున్నారు?
అశోక్ సార్ని సపోర్ట్ చేయడానికి వెళ్తున్నాం.
సపోర్ట్ చేయడానికి వెళ్తున్నాం. అట్లా ఈ విధంగా వందల మంది విద్యార్థులు ఖమ్మం నుంచి బయలుదేరారు. ఖమ్మం గుమ్మం నుంచి బయలుదేరి నల్గొండలో నామినేషన్ వేయడానికి బయలుదేరుతున్నారు. ఇవాళ మధ్యాహ్నం సమయానికి నామినేషన్ ప్రక్రియ కూడా ముగుస్తుంది. ఈ విధంగా ఖమ్మం నుంచి బయలుదేరారు. అటు వరంగల్ నుంచి, ఇటు ఖమ్మం నుంచి, మిగతా జిల్లా నుంచి, అంటే ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం నుంచి బయలుదేరిన విద్యార్థులు కాసేపట్లో నల్గొండకు చేరుకుంటారు. నల్గొండలో నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. అక్కడ అశోక్ సార్ కోసం వందల మంది విద్యార్థులు కూడా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్ నుంచి కూడా కొన్ని బస్సులు బయలుదేరినాయి. కొంతమంది స్వచ్ఛందంగా వస్తున్నారు. మహిళలు ఏకంగా మహిళలకు ఉచిత రవాణా ఉండటంతో ఆ విధంగా కూడా మహిళలు చేరుకుంటున్నారు. ఉస్మానియా నుంచి కూడా పెద్ద ఎత్తున బయలుదేరారు. ఈ విధంగా అన్ని జిల్లాలకు వెళ్ళి ముఖ్యంగా నల్గొండ, హైదరాబాదు, ఇటు ఖమ్మం, వరంగల్ నుంచి కూడా పెద్ద ఎత్తున విద్యార్థులు బయలుదేరి నామినేషన్ ప్రక్రియకు బయలుదేరారు. ఇది ఖమ్మంలో ఉన్నటువంటి పరిస్థితి.